స్వ ప్లస్ ఇచ్ఛ అంటే నేను ఎలా అనుకుంటే అలా ఆలోచించగలను అర్థం. ఇక్కడ ఎటువంటి లిమిట్స్ లేవు. మనిషి స్వేచ్ఛగా ఆలోచించగలడు సూత్రప్రాయంగా. నా ఆలోచన నా ఇష్టం, నా తలలో ఉంటుంది, నేను ఎవరికి చెప్పక్కర్లా. ఆలోచన ఎంత బిజారీగా విచిత్రంగా ఉన్నా కూడా అది ఎవరి సబ్జెక్ట్ కాదు. అది నీ ఆలోచన బయటకు వచ్చేదాకా అది నీ సొంతం. మనిషి రకరకాలుగా ఆలోచిస్తాడు. అవన్నీ బయట పెడితే ఏ ఒక్క వ్యక్తి భరించలేడు. అంత విభిన్నంగా కూడా మనిషి ఆలోచించగలడు. కానీ మనిషి యొక్క ఇచ్ఛ మీద కూడా పరిస్థితుల ప్రభావం ఉంటుంది, మన ఇష్టాయిష్టాల ప్రభావం ఉంటుంది, మనకు అప్పటిదాకా అందినటువంటి జ్ఞానం యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి మనిషి స్వేచ్ఛగా ఆలోచించగలడా అని మనం ప్రశ్నిస్తే సూత్రప్రాయంగా ఆలోచించగలడు, కానీ నిత్య జీవితంలో ఆలోచించలేడని మనకు అర్థమవుతుంది.